ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. ఈ అధ్యాయంలో ఒక్కొక్క ముద్రను విప్పుచుండగా యోహాను కళ్ళ ఎదుట చరిత్ర ఆవిష్కరించబడింది. రానయున్న కాలంలో దేవుడు జరిగించబోవు భయంకరమైన తీర్పులు యోహాను దర్శనంలో చూచాడు. 6వ అధ్యాయం మొదటి 8 వచనములలో ఉన్న దర్శనములో 4 గుర్రములు, గుర్రపు రౌతులు, వారికి అప్పగించబడిన బాధ్యతలు ప్రస్తావించబడి ఉన్నాయి. ఇలాంటి దర్శనము జెకర్యా గ్రంథం 6వ అధ్యాయం 1 నుండి 8 వచనాల్లో కూడా ప్రస్తావించటం మనము చూస్తాం. యుగాంతమందు వినాశనకరమైన శక్తులకు సూచనగా ఈ 4 గుర్రములు ప్రస్తావించబడినవి, లేదా దేవుడు దుష్ట శక్తులపైకి పంపిన తీర్పులకు సూచనగా ఉన్నాయి. గొర్రెపిల్ల మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్లని గుర్రము కనబడింది. దానిపైన ఒకరు విల్లు పట్టుకొని కూర్చుని ఉన్నాడు. అతనికి కిరీటము ఇయ్యబడింది. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం మొదటి 2 వచనములలో 7 ముద్రలు విప్పుచున్నప్పుడు భూమి మీద భయంకరమైన సంఘటనలు సంభవించుట యోహాను చూచాడు. మొదటి భయంకర సంఘటన తెల్లని గుర్రం, దానిపైన రౌతు ద్వారా కలిగినది. అతను జయిస్తూ జయించుటకు పంపబడ్డాడు. ఈ రౌతు విజయశీలుడైన యేసుక్రీస్తే అని తలంచవచ్చు.
అయితే 19వ అధ్యాయం 11, 12 వచనములను బట్టి ఆయన క్రీస్తే అని తలంచవచ్చు. ఇక్కడ ధరింపజేయబడిన కిరీటము విజయం పొందినవాడు ధరించు కిరీటం. 19వ అధ్యాయములోని కిరీటము రాజరిక కిరీటము. తెల్లని గుర్రము దాని రౌతు యుద్ధములో విజయశీలునికి సంబంధించినవి. అవి సంభవింపనయున్న యుద్ధము సాతాను పైన క్రీస్తు సాధించబోవు విజయమునకు చిహ్నంగా తెలుపబడింది. 3, 4 వచనములలో రెండవ ముద్ర విప్పినప్పుడు ఎర్రని గుర్రము బయలుదేరింది. భూలోకములో ఒకరినొకడు చంపుకొనున్నట్లు సమాధానము లేకుండా చేయుటకు దానిపైన కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడింది. ఒక పెద్ద ఖడ్గం అతనికి ఇయ్యబడెను. భూలోకములో సమాధానము లేకుండా చేయుటయే ఇతని బాధ్యత. వ్యక్తి వ్యక్తికి, దేశమునకు దేశమునకు మధ్య వినాశనకరమైన విభేదాలు, కలహాలకు కారణం. యోహాను ఈ గ్రంథము వ్రాస్తున్నటువంటి సమయంలో బహుశా క్రీస్తు పూర్వం 67 నుంచి 37లో పాలస్తీనాలోనే 1,00,000 మందిని తిరుగుబాటు వలన హతమార్చారు. క్రీస్తు శకం 61లో బ్రిటన్లో చెలరేగిన తిరుగుబాటులో 1,50,000 మందిని నశించిపోయారు. యూదా మత భావనల్లో కూడా అంత్యకాలంలో మానవ సంబంధాలు పూర్తిగా విచ్ఛిన్నమగుననే భావన తెలుపబడింది. అంత్యదినములలో మానవుల మధ్య సత్సంబంధములు ఉండవు, సమాధానము ఉండదు, అసమాధానముతో అలమటిస్తారు. 5, 6 వచనములలో యోహాను అంత్యకాలమునకు ముందు సంభవించు సంఘటనలను చూచాడు. వెంటనే అంతం వచ్చినట్లు కాదు. ఈ వాక్య భాగంలో మూడవ ముద్ర విప్పినప్పుడు నల్లని గుర్రము బయటకు వచ్చింది. దాని మీద కూర్చున్నవాడు త్రాసు పట్టుకొని ఉన్నాడు. నల్లని గుర్రము క్షామమునకు సూచన. అంత్యదినములకు ముందు భయంకరమైన కరువు కాటకములు సంభవించును. అయినను అది మరణాంతకమైనది కాకపోవచ్చు. ఎందుకనగా గోధుమలు, యవలు, నూనె, ద్రాక్షారసము లభించుచున్నది. వాటిని నాశనము చేయవద్దని ఒక స్వరము పలుకుట దర్శనంలో యోహాను చూస్తున్నాడు. త్రాసు అనునది తూయుటకు, అనగా ఆహారము సమృద్ధిగా లేనప్పుడు తూచి ఇవ్వబడుటకు సూచన. అనగా బ్రతుకుటకు మాత్రమే ఆహారము అందించబడును అనుటకు సూచన.
గోధుమలు, యవలు, నూనె పాలస్తీనాలో ప్రధాన పంటలు. మానవుడు స్వార్థముతో సుఖభోగములకు ప్రకృతి వనరులను దుర్వినియోగము చేయకుండా ఉండాలని, అవి ఉంటే తినుటకు ఆహారం లభించునని సూచనప్రాయంగా చెప్పబడింది. 7, 8 వచనములలో నాలుగవ ముద్ర విప్పినప్పుడు పాండువర్ణము గల గుర్రము వచ్చింది. పాండువర్ణము పాండురోగమునకు చెందినది. రక్తహీనత వలన మరణమునకు దారితీయు రోగమది. కనుక భూలోకములో మరణమునకు, మరణకరమైన వ్యాధులకు అది సూచనగా ఉంది. దానిపైన కూర్చున్నవాడు మృత్యువు, అతని నివాసము పాతాళలోకము. భూమిపైన ఖడ్గము క్షామం వలనను మరణము వలనను క్రూర మృగముల వలనను భూనివాసులను చంపుటకు అతనికి అధికారం ఇయ్యబడెను. అనగా సంపూర్ణంగా భూలోక నివాసులను మృత్యువాత పడవేయుటకు అతనికి అధికారం లేదు. ఇదియును అంత్యదినమునకు సూచన. అంత్యదినములలో భూలోకంలో మృత్యువు రాజ్యమేలుతుంది. ప్రియులారా, 9 నుండి 11 వచనములలో ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము, సాక్ష్యము నిమిత్తము హతసాక్షులైన వారి ఆత్మలు బలిపీఠము క్రింద ఉండుట యోహాను చూచాడు. అవి త్వరగా తీర్పు తీర్చమని వేడుకొనుచున్నవి. వారందరూ తెల్లని వస్త్రములు ధరించి ఉన్నారు. ఇంకా హతసాక్షులు కావలసిన వారున్నారు. వారి లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. ప్రియ సోదరి సోదరులారా, క్రీస్తు తన అనుచరులు ఎదుర్కోవలసిన హింసలను గురించి ముందే తెలియచేశాడు. అయితే 12 నుండి 17వ వచనములో ఆరో ముద్ర విశ్వములో వినాశనకర పరిస్థితులను కలగజేస్తున్నట్లుగా యోహాను చూస్తున్నాడు. దేవుని గొర్రెపిల్ల ఆరవ ముద్ర విప్పినప్పుడు గొప్ప భూకంపము కలుగుట, విశ్వములో వినాశనకరమైన పరిస్థితులు సంభవించటం, సకల జనులు దేవునికి ఆయన గొర్రెపిల్ల క్రీస్తుకు భయపడుటను యోహాను చూచాడు. అంత్యదినములలో సంభవించు మహాశ్రమలకు, విపత్తులకు ఖగోళములోని శక్తులు కదిలించబడుటకు ఇది సూచన. యూదులకు పరిచయమైన సంగతులను యోహాను దర్శనంలో చూచాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన.
జీవము గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఈ మాటలు శ్రద్ధ కలిగి వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో ఇబ్బంది పడుచున్న బిడ్డలకు మీ నామములో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. తీవ్ర అనారోగ్య సమస్య చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. సుడిగుండం లాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న కుటుంబాలకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయస్సుకు వచ్చిన యవన బిడ్డలున్నారు. ప్రభువా, మీ కనికరము చూపి త్వరగా వారికి మంచి సంబంధములు కుదురుటకు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా ప్రియ యవన బిడ్డలు అనేకులు నాయన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. మీ జ్ఞానం చేత నింపండి. అద్భుతమైన విజయాలను బిడ్డలు పొందుకొనుటకు కృప చూపమని ప్రార్థిస్తున్నాను. రాస్తున్న ప్రతి పరీక్షలో మంచి విజయాన్ని దయచేయమని, మీ నామమునకు మహిమ కలిగించుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.